ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే నా తోటి సర్పంచ్లకు, మా వెనకాల వచ్చినటువంటి మా గ్రామస్తులు కావచ్చు, తర్వాత వివిధ గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి మా తోటి మిత్రులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఇక్కడ ఒక నూతన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి చందర్ గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ ఐదు మండలాలను కలుపుకొని ఒక నియోజకవర్గంగా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఒక మంచి నాయకులు కూడా ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాజకీయంలో చాలా చక్కగా రాజకీయాలు చేస్తూ ఉన్నారు, ముందడుగు వేస్తూ ఉన్నారు. అటువంటి ఉత్సాహం ఉన్న వారికి కూడా ఒక ఎమ్మెల్యేను, ఒక ఎంపీనో, ఒక జడ్పీ చైర్మను, లేదంటే ఇటువంటి రకరకాలుగా ఉన్నటువంటి రాజకీయ ప్రలోభాలు అన్నీ కూడా దక్కించుకోవడం జరుగుతుంది. మేధావులందరూ కూడా రేపు బయటకు రావడం జరుగుతుంది. అట్లనే దానికి ఇది సాధించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా దీనిపైన కృషి చేయాల్సిన బాధ్యత ఉన్నది. అట్లనే ఇప్పుడు రామగుండాల నుంచి గట్టు ముసలమ్మ దగ్గర వెళ్ళే దారి కావచ్చు, అదైతే చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇప్పుడు మా మురళీకృష్ణ అన్న చెప్పినట్టుగా హాస్పిటల్కు రావాలంటే కూడా చాలా షార్ట్ కట్లో వచ్చి హాస్పిటల్ని రీచ్గా అయ్యే అంత వెసులుబాటు ఉంటుంది ఆ దారి అయితే. అటు అట్లనే ఈ మెనూలో పొందపరిచినటువంటి అన్నిటికీ కూడా నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అట్లనే మా మిత్రులు కూడా చాలామంది మా పార్టీ తరఫున సర్పంచులు ఉన్నారు. మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇంత ముందు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి పంపించిండ్రు. మేము కూడా ఖచ్చితంగా మా తరఫున మాకు చేతనైన సహాయం జనాలకు చేస్తాం. మా ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం. పని చేయడానికి కూడా మేము ముందుంటామని తెలియజేసుకుంటాం.
సాధిద్దాం బయ్యారం నియోజకవర్గాన్ని, సాధిద్దాం బయ్యారం నియోజకవర్గాన్ని. జై తెలంగాణ. సాధిద్దాం బయ్యారం నియోజకవర్గాన్ని, సాధిద్దాం బయ్యారం నియోజకవర్గాన్ని.